హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ అయితే నేను తిరుపతి నుంచి వచ్చిన రోజు వ్లాగ్ అండి. మేమైతే ట్రైన్ దిగి రాగానే నేనైతే ఇల్లంతా మళ్ళీ ఇంకోసారి శుభ్రం చేసి, అంటే వెళ్ళే రోజే ముందు రోజే శుభ్రం చేసుకున్నాను. అయినా కానీ మళ్ళీ వచ్చిన తర్వాత అయితే మొత్తం ఇల్లంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని నేనైతే పూజ చేసుకుంటున్నానండి. తిరుపతి నుంచి వచ్చిన తర్వాత పొంగల్ చేసుకుంటాం కదా, అందుకని నేనైతే ముందు పొంగల్ చేసేసాను. ఇంకా లడ్డు, అలాగే లడ్డు ప్రసాదము అక్కడ ఏ ఒకటి తీసుకొస్తాము ఉంటాం కదా, గాజులు దండలు అవన్నీ కూడా నేను దేవుడి దగ్గర పెట్టేసి పూజ చేస్తున్నానండి. అక్కడ పక్కన కడ్డీలు చూశారు కదా, ఇదైతే అందరికీ తెలియదని నేను షేర్ చేస్తున్నాను. అంటే నాకు తెలియదండి, యూట్యూబ్లోనే చూశాను. తిరుపతి వెళ్ళక ముందు వీడియోస్ చూస్తుంటే తిరుపతిలో దేవుడికి పూలమాలలు వేస్తారు కదా రోజు వెంకటేశ్వర స్వామికి, ఆ పూలమాలని వాటితో చేస్తారంట. ఈ అగరబత్తులు అవి ఎండబెట్టేసి కడ్డీలు అగరొత్తులు వాటితో చేస్తారంట. ఇవైతే లడ్డూ కౌంటర్ దగ్గరలోనే ఉన్నాయండి. నేను ప్రతి ఇయర్ వెళ్తానని చెప్పా కదా, కానీ నేను ఎప్పుడు తీసుకోలేదు, నాకు అసలు తెలియదు కూడా. నేను మొన్న యూట్యూబ్లోనే చూసి నేను తీసుకొచ్చాను. రేటు కూడా తక్కువేనండి. ఇక్కడ మనం ఒక్కొక్కటి కొంటే కొంచెం 70 రూపీస్ అలా ఉంటుంది కదా, కానీ అక్కడ తిరుపతిలో 45-50 రూపీస్వి ఉన్నాయండి. ఒక 4 తీసుకున్నాను. మీరు కనుక ఎవరన్నా తిరుపతి వెళ్తుంటే మీరు కూడా ఈ కడ్డీలు అయితే తీసుకోండి, మంచి స్మెల్ వస్తున్నాయి. ఇంకా నేనైతే పొంగల్ చేశానని చెప్పా కదా, అదైతే దేవుడి దగ్గర పెట్టేశానండి. అంటే ఎక్కువేం చేయలేదులే, కొంచెమే చేశాను. అది ఇక మేము ఉండే అంటే మా పక్కన వాళ్ళు బిల్డింగ్లో వాళ్ళు ఉంటారు కదా, మా పైన స్టేర్లో వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం కొంచెం ప్రసాదం కూడా ఇచ్చాను, లడ్డూ ప్రసాదము. తిరుపతి నుంచి వస్తే ఆ లడ్డు పొంగలి ఇవైతే మనం వేరే వాళ్ళకి ఇస్తాం కదా, ఇంకా నేనైతే అలా ఇచ్చాను. ఇంకా పూజ అది చేసుకోవడానికి మా హస్బెండ్ అయితే పూలు తీసుకురమ్మంటే ఆయన తీసుకొచ్చారు. ఈలోపు నేను పొంగల్ అది చేసేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి నేనైతే దేవుడికి పూజ చేస్తున్నానండి, వెంకటేశ్వర స్వామికి. నేనైతే దేవుణ్ణి వేరే వైపు మార్చి పూజ చేస్తున్నాను. ఎవరన్నా అంటే పాత వీడియోస్ చూసిన వాళ్ళకైతే బాగా తెలిసిద్ది. నేను పెట్టిన వైపు అయితే మా ఇంటి ఓనరు ఒకసారి పైకి వచ్చి చెప్పింది, ఇటు పెట్టకూడదమ్మా అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే నేను మార్చి ఇటు పెట్టానండి. అంటే మనకి ఇటు తెలియదు, నా సిటీల్లో దిక్కులు తెలియదు కదా, వాళ్ళు ఇల్లు ఎలా పడితే అలా కట్టేస్తూ ఉంటారు కదా. ఇంకా నాకైతే తెలియక నేను ఒకవైపు పెడితే అలా కాదు అటు పెట్టుకోకూడదని చెప్పింది. ఇంకా పెద్దవాళ్ళు కదా, వాళ్ళు చెప్పిన వాళ్ళకి అన్నీ తెలుస్తాయని చెప్పి నేనైతే ఇంకా దేవుణ్ణి అయితే ఇటు మార్చానండి. ఇంకా ఇదిగోండి పూజ అయితే చక్కగా ప్రశాంతంగా చేసేసుకున్నాను.
నేను పొంగల్ అయితే కొత్త బియ్యంతో చేశానండి. మొన్న చెప్పా కదా మా అమ్మ మా నాన్నమ్మ వాళ్ళు వచ్చారని చెప్పి, వాళ్ళు వచ్చేటప్పుడు అయితే మా పొలంలో పండిన బియ్యము తీసుకొచ్చారు. అంటే వడ్లతో దంచి తెస్తారు కదా, అవైతే ఇయర్ స్టార్టింగ్లో మేమైతే పొంగల్ చేసుకుంటామండి. ఇక నేను కూడా చేసుకుంటానని వాళ్ళు వచ్చేటప్పుడు అయితే నాకు తీసుకొచ్చారు. ఆ బియ్యంతోనే నేను పొంగల్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారండి. అంటే పక్కన వాళ్ళకి ఇచ్చాను కదా, వాళ్ళైతే బాగుంది, చాలా టేస్ట్గా చేసావు పొంగల్ అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇదిగోండి, నేనైతే తిరుపతిలో ఏమేమి కొన్నానో మీకు చూపిస్తున్నాను. నేనైతే ఎక్కువేం కొనలేదులేండి, కొన్నే తీసుకున్నాను. దండలు, గాజులు. అలాగే అదిగోండి అవి చూసారు కదా డిజైన్స్ ముగ్గులువి. అది దాంట్లో ఏమంటే చాలా ఒక ముసలాయన అమ్ముతున్నారండి. ఎంత టాలెంట్ ఉంటే అలా చేయగలుగుతారు కదా. దానికి ఆ డిజైన్ మనం ముగ్గు పిండి దాంట్లో వేసేసుకొని ఇలా రోల్ చేస్తూ ఉంటే ఆ ముగ్గు పడి చాలా అందంగా కనిపిస్తుంది. దానికైతే అడ్డం ఏం పెట్టారంటే ధర్మాకోళి ఉంటాయి కదా, అవి అడ్డం పెట్టారు. చాలా బాగుందండి. ఈసారి ఎప్పుడన్నా ముగ్గుతో వేసినప్పుడు మీకు చూపిస్తాలే. ఇదిగోండి ఈ నల్ల పూసలు, ఈ పెద్ద లాకెట్ ఎప్పటి నుంచో తీసుకుందామని అనుకుంటున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి ఒక 250 అలా చెప్పారండి. నేనైతే 150కో 180కో తీసుకున్నాను. ఇంకా అది ఉన్నాయి రెడ్ ఆ దండ ఉంది చూసారు కదా, క్రిస్టల్ పూసలు వచ్చి అది కూడా మెరుస్తూ బాగుంది. పెద్ద లాకెట్ వచ్చింది. శారీస్ మీదకైనా లేకపోతే డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుండిద్ది. ఇదిగోండి చూసారు కదా, ఇలా రోల్ చేస్తూ ఉంటే దాంట్లో ముగ్గు పిండి వేసుకొని ఇలా రోల్ చేస్తే భలే నీట్గా పడుతుందండి. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే తిరుపతిలో మనం ట్రైన్ దిగంగానే ఆ కొండ ఎక్కక ముందే కిందే ఉన్నాయండి. నాకు కొండపైన అయితే కనిపించలేదు. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే మాత్రం స్టేషన్ బయటే ఉంటున్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకొని అమ్ముతున్నారు ఇలా. కొండపైన అయితే నాకైతే కనిపించలేదండి. ఎవరికన్నా తీసుకోవాలనుకుంటే స్టేషన్ బయట ఉంటాయండి, తీసుకోండి. ఇంకా గాజులు కూడా తీసుకున్నాను, అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు అయితే టిఫిన్గా మామిడికాయ పులిహోర చేద్దామని చెప్పి నేనైతే ఇగోండి ఇవి కూరగాయలు అవన్నీ మొన్న సండే రోజు తెచ్చుకున్నాం కదా, అవన్నీ అయితే నేను సర్దుకుంటున్నాను, సర్దేశాను. అదే వాటిలోంచి అయితే ఏమేమి కావాలో తీసుకుంటున్నాను. మామిడికాయ పులిహోర చేశానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకెప్పుడన్నా ఎలా చేస్తాను ఏంటి అని చెప్పి నేనైతే షేర్ చేస్తానండి మీకు. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీయే, అందుకే నేను అంత బాగా రికార్డ్ చేసి ఏం తీయలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఇదైతే ఈవినింగ్ అండి. చూసారు కదా కాళ్ళ దగ్గర మ్యాట్లు అయితే ఉతుకుతానే ఉంటా, ఎక్కడి నుంచి వచ్చిందో అంత మురికి తెలియదు, చాలా మురికి పట్టేశాయండి. ఇంకా నేనైతే పడుకోబోయే ముందు అంటే పడుకోబోయే ముందు సర్ఫ్లో పెట్టేసుకొని నానబెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఉతికితే మురికి తొందరగా వదిలిద్ది కదా. ఇక అందుకని నీళ్ళు అది పట్టేసుకొని నేనైతే సర్ఫ్లో పెట్టేసుకున్నాను. ఇంకా ఇల్లు మొత్తం అంట్లయితే తోమేశానండి. ఇంకా ఇల్లు మొత్తం సర్దేసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.